శ్రీరామునికి సోదరి ఉందని తెలుసా? శ్రీరాముని జన్మకు మూల కారణం ఈమె అని తెలుసా? విషయానికి వస్తే దశరథుడు కౌసల్య దంపతులకు తొలి సంతానంగా ఆడపిల్ల జన్మించింది. ఆమెకు శాంత అని పేరు పెట్టారు. శాంతాదేవి అసాధారణమైన వేదస్సును కలిగి ఉండేది. శాంతాదేవి వేదాలు, ధనుర్విద్య, లలిత కళలను అలవోకంగా నేర్చుకుని ప్రావీణ్యం పొందింది. అయితే దశరథునికి ఒక ప్రాణ స్నేహితుడున్నాడు. అతను అంగదేశపు రాజు. అతని భార్య వర్షిణి. వర్షిణి వరసరీత్యా కౌసల్యకు చెల్లెలవుతుంది. రోమపాదుడు వర్షిణి దంపతులకు సంతానం లేదు. ఒకరోజు రోమపాదుడు వర్షిణి దంపతులు దశరథుని వద్దకు వచ్చి శాంతాదేవిని తమకు దత్తత ఇమ్మని, కన్న కూతురిలా చూసుకుంటామని కోరారు. అయితే దశరథుడు తన స్నేహితునికి సంతానం కలగని ఎడల నా పిల్లల్లో ఒకరిని నీకు దత్తత ఇస్తానని ఒకప్పుడు వాగ్దానం చేసియున్నాడు. దశరథుడు స్నేహితుడి బాధను మరియు తన ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం కోసం బాధతో అంగీకరించాడు. కౌసల్య దుఃఖంతో ధర్మాన్ని తప్పకూడదనే భావనతో ఒప్పుకుంది. శాంతాదేవిని రోమపాదుడు వర్షిణిలకు దత్తత ఇచ్చారు. శాంతాదేవి అంగదేశానికి వెళ్ళింది. శాంతాదేవి అంగరాజ్యంలో తల్లిదండ్రుల నుంచి అపారమైన ప్రేమను పొంది రాజకుమారిగా కొనసాగింది. ఒకసారి అంగదేశంలో భయంకరమైన కరువు సంభవించి ప్రజలు అవస్థలు పడగా రోమపాదుడు ఒక గొప్ప యజ్ఞాన్ని తలపెట్టాడు. ఈ యజ్ఞానికి గొప్ప తపోశక్తి ఉన్న శృంగమహర్షిని ఆహ్వానించి యాగాన్ని నిర్వహించగా వర్షాలు కురిసి కరువు తీరడంతో రాజ్యం సుభిక్షంగా మారింది. ఆ మహర్షి అద్భుత తపశ్శక్తికి ముగ్ధుడైన రోమపాదుడు తన కుమార్తె శాంతాదేవిని శృంగమహర్షికిచ్చి వివాహం చేశాడు. అయితే దశరథ మహారాజు శాంతాదేవిని దత్తత ఇచ్చిన తర్వాత మరొక సంతానమే కలగలేదు. వంశాన్ని నడిపించడానికి వారసులు లేకపోవడంతో దశరథునికి తీవ్రంగా కలచివేసింది. అప్పుడు దశరథుడు గురువుల సలహా మేరకు పుత్ర కామేష్టి యాగం చేయాలని సంకల్పించాడు. ఈ యాగానికి గొప్ప తపోశక్తి ఉన్న మహర్షి అవసరమని మంత్రివర్గం మరియు గురువులు చెప్పారు. అయితే అత్యంత తపోశక్తి మరియు దివ్యశక్తి కలిగిన శృంగ మహర్షి గురించి తెలుసుకుని రోమపాదుల్ని కలుస్తాడు. తరువాత దశరథుడు తన అల్లుడైన శృంగమహర్షిని, కుమార్తె శాంతాదేవిని రాజ్య మర్యాదలతో రాజ్యానికి ఆహ్వానిస్తాడు. శృంగమహర్షి పుత్రకామేష్టి యాగం నిర్వహించగా యజ్ఞకుండలి నుంచి అగ్నిదేవుడు వచ్చి బంగారు పాత్రలో దివ్యత్వాన్ని ఇస్తాడు. తరువాత దశరథుడు తన భార్యలు కౌసల్య, సుమిత్ర, కైకేయులకు పంచిపెట్టాడు. కొన్నాళ్లకు వారికి శ్రీరాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు అని నలుగురు కుమారులు జన్మించారు. ఈ విధంగా శ్రీరాముడు మరియు ఆయన సోదరులు జన్మించడానికి శాంతాదేవి భర్త అయిన శృంగమహర్షి నిర్వహించిన యాగఫలమే మూలమైనది. జై శ్రీరామ్. మరిన్ని వీడియోలకు సబ్స్క్రైబ్ చేయండి.